గవర్నర్ను కలిసిన సీఎం రేవంత్, భట్టి తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు రావాలని ఆహ్వానం. కాసేపట్లో పార్టీ నేతలతో సీఎం జగన్ సమావేశం. కౌంటింగ్పై నేతలకు దిశానిర్దేశం. పోస్టల్ బ్యాలెట్ కేసులో నేడు ఏపీ హైకోర్టు తీర్పు. ఈసీ రూల్స్ సడలింపులపై సవాల్ చేసిన వైసీపీ. తెలంగాణలో అవినీతి ఉద్యోగుల భరతం పడుతున్న ఏసీబీ. నిన్న ఒక్కరోజే వేర్వేరు కేసుల్లో 7 అరెస్ట్. కోలాహలంగా కొండగట్టు అంజన్న సన్నిధి. హనుమాన్ జయంతి సందర్భంగా భక్తుల రద్దీ. కొనసాగుతున్న ప్రధాని మోదీ ధ్యానం. సాయంత్రంతో ముగియనున్న కార్యక్రమం. దేశంలో కొనసాగుతున్న 7వ విడత పోలింగ్. ఓటేసిన పలువురు ప్రముఖులు, రాజకీయ నేతలు. ఎలక్షన్ రిజల్ట్స్ పై నేడు ఎగ్జిట్ పోల్స్. పోలింగ్ ముగిశాకే వెల్లడించాలన్న ఈసీ. నేడు ఇండియా కూటమి నేతల సమావేశం. ఎన్నికల సరళి, కౌంటింగ్ సన్నాహకాలపై చర్చ.